రామడుగు రవీందర్ రావు, RRR.
కొద్దిగా రాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ.
ఇది క్లారిటీ ఉంది.
వెహికల్ ఆటో అని ఎన్నిసార్లు చెప్తారు?
పోతుంది.
ఓకే, మనకు నచ్చిన వ్యక్తులైతే ఓకే.
తమ్ముడు గాంధీ, గాంధీ.
నమస్కారం. బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. వార్డు సమస్యలకు నాకు అవగాహన ఉన్నది. మన గల్లీలో క్లాసు ఉంది, మాసు ఉన్నది. కొండూరు కాంప్లెక్స్లో జరిగిన అభివృద్ధి జరిగింది. కాసిం గల్లీలో అభివృద్ధి జరగలేదు, వెనుకబడి ఉన్నది. అగ్ర కులాలకు ఉన్నారు, దిగువ కులాలు ఉన్నారు. ఈ కాసిం గల్లీలో డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, లైటింగ్ వ్యవస్థ బాగాలేదు, సీసీ రోడ్లు లేవు. వారి ఇండ్లకు ఇంటికాడికి పోవడానికి తగిన రోడ్లు సుధం లేవు. బై ఎలక్షన్లో వేసిన రోడ్లు తప్ప ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి తట్టెడు మట్టి వేయలేదు, ఒక లైటు వేయలేదు.
కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థి గురించి నేను చెప్పనవసరం లేదు. జనాలకు జమ్మికుంటలో ఉన్న ప్రతి ఒక్కరికి అతని గురించి తెలుసు. వ్యక్తిగతంగా నేనేమంటలేను, ప్రజలు ఆలోచించి మంచిగా నేనున్న నా గురించి తెలిసిన వ్యక్తికి నేను ఏం చేస్తానో చెప్తున్నా. పెన్షన్ రాలేదు, 10 ఏళ్ల సంది కొందరికి పెన్షన్ లేదు. పెన్షన్ దృష్టి నా దగ్గర వచ్చింది. వార్డుల సీసీ రోడ్డు గురించి చెప్పినారు, ఆ గల్లీలో లేదు, ఈ గల్లీలో లేదు. మోరీలు క్లీన్ చేయడానికి సుధా మున్సిపాలిటీ సిబ్బంది రావడం లేదట. నా దృష్టికి ప్రజలు చెప్పారు. అది కంపల్సరీ చేపిస్తాను, ముందుండి చేపిస్తానా. కొత్తగా వస్తున్నా ఒక్కసారి అవకాశం ఇచ్చి నాలాంటి మంచి మనసును ప్రజలందరూ కోరుకొని కారు గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 6 హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పారు, ఇంతవరకు లేదు. ఉచిత గ్యాస్ ఇస్తా అన్నారు, కొందరికి వస్తుంది, కొందరు రావట్లేదు. ఉచిత కరెంటు సుధా అందరికీ రావడం లేదు. మన 200 యూనిట్ల బిలో ఉన్న వాళ్ళకి ఇస్తా అని చెప్పారు. అది చూసాం పట్టణంలో మా 30 వార్డులో ఇప్పటి వరకు అయితే సరిగా అమలు అవుతలేదు. ఈ 30 వార్డు ప్రజలు ఇవన్నీ గ్రహించి కాంగ్రెస్ చేసిన మోసాలను వాళ్ళు వచ్చి 2 సంవత్సరాల ఏం పని చేసిరో కొంచెము గ్రహించి యువత, వార్డులో ఉన్న యువత ముందుకు రావాలని, నన్ను బాజీ మెజారిటీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా పెద్దలకు, అక్కలకు, అవ్వలకు, అన్నదమ్ములకు అందరికీ తలవంచి నమస్కారం చేస్తున్నా. భారీ మెజారిటీతో కారు గుర్తుపై వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.